హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం నూట ఇరవై మూడవ భాగం చదువుకుందాము. రాసిన వారు MEENAMUKTHESWAR గారు. హా అంటూ తనకు అర్థమైందని తలూపుతూ చూశారు ధనుంజయ్ గారు. శ్రీనివాస్ యశోద వారి చిన్నప్పటి ఫోటోలు ధనుంజయ్ గారు వెళ్ళేటప్పుడు ఉన్న వయసులో చూపించి మన పిల్లలు మన పిల్లలు అంటూ కన్నీళ్లతో ఉద్వేగంతో చెప్తున్నారు దుర్గమ్మ గారు. హా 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 నాకు తెలిసింది అన్నట్టు తలూపారు ధనుంజయ్ గారు. ఇది ఆనంద్ మీరు వెళ్ళేటప్పుడు కడుపులో ఉన్నాడంటూ తన పొట్టపై చూపి వైపు చూపించింది దుర్గమ్మ గారు. తెలిసిందన్నట్టుగా మళ్ళీ తలూపారు. ముఖంలో నవ్వు మాత్రం ఎంతో లోతైన భావాలు చూపిస్తూ ఉన్నది. ఫ్యాక్టరీ నుండి వచ్చిన శ్రీనివాస్ గారు, ఆనంద్ గారు కూడా తండ్రి దగ్గరకు వచ్చారు. దుర్గమ్మ గారు మాట్లాడుతూ, మీ నాన్నగారు గుర్తుపడుతున్నారు, మన యశోద ఏడుస్తుంటే వద్దు అన్నారు, మనం చెబుతుంటే ఆ అంటున్నారు, తనకు అర్థమైంది అన్నట్లు తెలుపుతున్నారని ఆనందంగా చెబుతున్నారు దుర్గమ్మ గారు. డాక్టర్ గారు ఈసారి ఇచ్చిన మందులు ధనుంజయ్ గారికి చాలా బాగా పనిచేశాయి. అవి కృష్ణవర్మ డైలీ చేస్తున్న ఇంజెక్షన్స్ కూడా మంచి ఫలితం చూపించాయి. కాంపౌండర్ ధనుంజయ్ గారి పరిస్థితి అంతా రీడింగ్ తీసుకుని వెంటనే కృష్ణవర్మ గారికి, పెద్ద డాక్టర్ గారికి ఫోన్ చేసి చెప్పాడు. ఉన్నట్టుండి ధనుంజయ్ గారు దుర్గమ్మ తల మీద చేయి వేశాడు. ఆ ఆ అంటూ నువ్వు నా భార్యవి అన్నట్లు ప్రేమగా ఇన్నాళ్ళు ఎంత బాధ అనుభవించావన్నట్లు మౌనమైన ప్రేమతో తన భావాలను తెలియజేస్తూ కన్నీరు పెట్టుకున్నారు ధనుంజయ్ గారు. కన్నీళ్ళు వచ్చాయంటే మంచి రెస్పాన్స్ వస్తుంది బామ్మగారు, డాక్టర్ గారు ఎప్పుడో చెప్పారు ఈ విషయం అన్నాడు కాంపౌండర్. మరుక్షణంలోనే కృష్ణవర్మ అందరితో వచ్చేశాడు. పక్కకు జరగాలి అంటూ ధనుంజయ్ గారిని పూర్తిగా టెస్ట్ చేశారు. ఆరోగ్యంగా ఉన్నారు. కృష్ణవర్మ తల మీద చెయ్యి వేస్తూ నవ్వుతున్నారు ధనుంజయ్ గారు. అవును, మొన్న పెళ్లి జరిగింది మీ చిన్న మనవరాలకి శ్రావణి అంటూ పిలిచారు దుర్గమ్మ గారు. అలా జంటలు జంటలుగా నిలబెట్టి అందరినీ చూపించాలనుకుంటున్న దుర్గమ్మ గారి వైపు చూసి కృష్ణవర్మ వారించాడు. వద్దు అమ్మమ్మ, కంగారు పెట్టకండి, మైండ్ స్టేబుల్కి వచ్చాక వారికి వారే ఒక్కొక్కటిగా అర్థం చేసుకుంటారని చిన్నగా చెప్పాడు. అలాగే కృష్ణ అంటూ నవ్వుతూ కన్నీరయ్యారు దుర్గమ్మ గారు. ఆమె ముఖంలో సంతోషం, ఇన్నాళ్ళు ఆమె పడ్డ బాధలు అన్నీ కూడా కలగలిసిపోయాయి. ఉద్వేగంగా సముద్రంలో తిరుగుతున్న సుడిగుండంలా బాధను దిగమింగుతూ ప్రస్తుతానికి వచ్చిన ఆనందాన్ని అలల రూపంగా విరిసిన నవ్వును చూపిస్తున్నారు దుర్గమ్మ గారు. కృష్ణవర్మ భుజం తట్టారు దుర్గమ్మ గారికి. అమ్మమ్మ, మీరు చేసిన కష్టం వృధా పోదు, తాతగారికి నయమైపోతుంది, సంతోషమే ఉంటుంది అన్నట్టు ధైర్యం చెప్పాడు కృష్ణవర్మ. రవివర్మ, ధరణి, దేవా, గీతిక అందరూ ఒక్కొక్కరుగా ముందుకొచ్చి వెళ్తున్నారు. యశోదకు సంతోషంగా ఉంది. రాజాకి ఆశ్చర్యంగానూ ఆనందంగానూ ఉంది. శ్రీనివాస్ గారు, యశోద ఆనంద్ ముగ్గురు కూడా తండ్రి గురించి చెప్పుకుని ముచ్చట పడుతున్నారు. ఆ భగవంతుడిని వేడుకుంటున్నారు తమ తండ్రి గారు సరైన స్థితికి రావాలని. దేవిక, సుప్రజ ఆనందంగా చూస్తున్నారు. ఇంతలో హాస్పిటల్ నుండి వాహనం రావడం, అందులో ధనుంజయ్ గారిని, కాంపౌండర్ని, దుర్గమ్మ గారిని, శ్రీనివాస్ గారిని తీసుకువెళ్ళడం జరిగింది. కృష్ణవర్మ అందరూ వద్దు, నేను వెళ్ళొస్తానని చెప్పాడు. ఆనంద్, రాజా ఇద్దరూ కూడా కృష్ణవర్మతో కలిసి వెళ్ళారు. చాలా అదృష్టం, పెద్ద డాక్టర్ గారు ఆ సమయానికి హాస్పిటల్కి వచ్చి వెళ్ళ వచ్చి ఉన్నారు. ఆయనే కృష్ణవర్మకు ఫోన్ చేయాలనుకుంటుండగానే ధనుంజయ్ గారు అందరితో వచ్చేశారు. పెద్ద డాక్టర్ గారు ధనుంజయ్ గారిని పూర్తిగా పరీక్షలు చేసి సంతోషం వ్యక్తం చేశారు. మైండ్లో ఉన్న ఆలోచనలకు బీపీ మాత్రం పెరగడం లేదు, అంతా నార్మల్ స్థాయిలో ఉంది. అంటే ఆయనకు మెడిసిన్స్ కన్నా కుటుంబ పరిస్థితుల్లో కలిసి మెలిసి ఇన్నాళ్ళు ఉండడంతో చాలా మంచిగా జరిగింది. ట్రీట్మెంట్ చేస్తే అన్నీ బాగా వస్తాయి అంటూ పెద్ద డాక్టర్ గారు వెంటనే ధనుంజయ్ గారిని థియేటర్లోకి తీసుకురమ్మని వెళ్ళారు. గంట సమయం గడిచిపోయింది. ధనుంజయ్ గారిని రూమ్కి షిఫ్ట్ చేశారు. పెద్ద డాక్టర్ గారు ఆనందంతో చెప్పారు, కృష్ణవర్మ, మీరు నన్ను కోరి రప్పించినందుకు నాకు ఆనందంగా ఉంది. ధనుంజయ్ గారు పూర్తిగా పర్ఫెక్ట్గా ఉన్నారు. ఇక ఆయనే మాట్లాడతారు. గొంతులో శ్లేషం గడ్డలు కట్టి ఉంది, అవి తొలగించాను. ఆయన మాట్లాడారు. కొంచెం మత్తు ఇంజెక్షన్ ఇచ్చాము, అది కొంచెం ట్రీట్మెంట్ జరగడం వల్ల అలా ఉంటారు, ఇబ్బంది పెట్టవద్దు, ఆయనకి ఆయనే మాట్లాడతారు. గతం తాలూకు జ్ఞాపకాలు కూడా పూర్తిగా గుర్తు వస్తాయి. స్కానింగ్ రిపోర్ట్లో చాలా మార్పు వచ్చింది, అంతా మనకు అనుకూలంగానే. మంచి పని చేశారు కృష్ణవర్మ. కుటుంబంలోనే ఉంటే ఉంటేనే త్వరగా మార్పు వస్తుందన్న మీ నిర్ణయం నేను ఒప్పుకుంటున్నాను. అందరూ ఓర్పుగా ఆయనను చూసుకోబట్టి ఆయనకు త్వరగా తొందరగా ఈ ప్రపంచంతో అనుబంధం వచ్చింది. ఆనాళ్ళు గూడెం ప్రజలతో మౌనంగా ఒక ముద్దుగా చెప్పిన పని చేస్తూ అలాగే ఉండే ధనుంజయ్ గారికి తన కుటుంబంలో ఉన్న ప్రేమలు, ఆప్యాయతలు, జరిగిన సంఘటనలు, జరగబోతున్న సంఘటనలు ఎన్నో విషయాలు అవగాహన చేసుకునే విధంగా కృష్ణవర్మ తీసుకున్న జాగ్రత్తల వల్ల ధనుంజయ్ గారికి ఇంత త్వరగా నయమయ్యింది. ఇక ఇబ్బంది ఉండదు. ఆరోగ్యపరంగా చాలా ఫిట్గా ఉన్నారని డాక్టర్ గారు చెబుతున్న మాటలకు దుర్గమ్మ గారు పొంగిపోయారు. బలవంతంగా లేపొద్దు కృష్ణ, ఇంటికి తీసుకువెళ్ళిపోండి, ఏం పర్వాలేదు. ఆయనను మంచం మీద పడుకోబెట్టవచ్చు. మెలకువ వచ్చినప్పుడు తనకు తానుగా మాట్లాడతారు. మంచినీళ్ళు అన్నట్లు సైగ చేసినా ముందుగా ఇవ్వకండి. తనకు తానుగా అడుగుతున్నప్పుడు వెంటనే ఇవ్వండి. అప్పుడు మళ్ళీ మాట్లాడడం ఒక రిహార్సల్లా వేసుకుంటారు వాళ్ళే. అందుకు అందరూ సహకరిస్తే చాలని ఎంతో వివరంగా మరికొన్ని విషయాలు చెప్పి చక్కటి మందులు ఇచ్చి ఇదివరకటి ఇంజెక్షన్స్ పని లేదని చెప్పారు. నేను హాస్పిటల్ రూమ్లో ఉంచితే మంచిదన్నాను, మీరు ఫ్యామిలీలో ఉంచితే మంచిది అన్నారు. మొత్తానికి గెలిచారు కృష్ణ అంటున్న పెద్ద డాక్టర్ గారికి నమస్కరించాడు కృష్ణవర్మ. ఇదంతా మా అమ్మమ్మ సాధన. తను ప్రతి నిమిషం ఆయన పక్కనే ఉండి ఎంతో సేవలు చేస్తూ తాతగారికి పాత గుర్తులు రావటానికి ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తూనే ఉన్నారు. చాలా సేవలు కూడా చేశారంటూ ప్రేమగా చూశాడు కృష్ణవర్మ దుర్గమ్మ గారి వైపు.
ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి వార్త అందజేశారు. అమ్మయ్యా, ఎంత ఆనందంగా ఉందో కదా అమ్మా అంటూ దేవిక గారు, ధరణి, గీతిక, శ్రావణి అందరూ కూడా సంతోషపడిపోయారు. అత్తయ్య గారి ముఖం ఎంతో ఆనందంగా ఉంటుంది అన్నారు సుప్రజ. రాజశేఖర్ నిలయం ఆనందంతో నిండిపోయింది. ఆ విషయం తెలిసిన దామోదర్ వర్మ గారు కూడా తన సంతోషాన్ని ఫోన్ చేసి అందరితో పంచుకున్నారు. దామోదర్ వర్మ గారు సంతోషంగా ఉన్నారు. కృష్ణయ్య, ఇన్నాళ్ల తర్వాత ధనుంజయ్ గారిలో మార్పు రావడం చాలా సంతోషం. అంతా నీ మహత్యమే. ఆయనకు గతంలో ఏం జరిగిందో అన్న విషయాలు తెలుస్తాయి అనుకుని నిజంగా ఒకప్పుడు మహనీయుల కళ్యాణం లోక కళ్యాణం కొరకే అనేవాళ్ళు. అలా మనకు కళ్యాణం ధనుంజయ్ గారికి గతం గుర్తుకొస్తుంది, అదే కావాలని మనస్ఫూర్తిగా అనుకుంటూ సంతోషంగా ఆలోచిస్తూ నిద్రపోయారు దామోదర్ వర్మ గారు. కృష్ణవర్మ చెప్పినట్టుగా దామోదర్ వర్మ గారి దగ్గర పనిచేసే వాళ్ళు ఎప్పటికప్పుడు ఉంటూ జాగ్రత్తగా చూసుకుంటున్నారు ఆయనను. అంతేకాదు కాంపౌండర్ కూడా అక్కడ ఎప్పుడూ ఆయన్ని చూసేలాగా నియమించారు కృష్ణవర్మ ఎప్పుడో. హాస్పిటల్లో కొద్దిపాటి వర్కులు ఉంటే అవన్నీ చూసుకున్నాడు కృష్ణవర్మ. ధనుంజయ్ గారిని ఇంటికి చేర్చారు. ఆయన రూమ్లో జాగ్రత్తగా పడుకోబెట్టారు ఆనంద్ గారు, రవివర్మ, దేవ. దుర్గమ్మ గారికి కృష్ణవర్మ పెద్ద డాక్టర్ గారు చెప్పారు, ఆయనను ఏమాత్రం డిస్టర్బ్ చేయొద్దు, మంచినీళ్ళు అంటే కూడా లేపి ఇవ్వవద్దు, ఊరికే పెదాలు తడి చేయండి అంతే చాలని చెప్పారు. ఇచ్చిన మత్తు ఇంజెక్షన్ వల్ల వారికి దాహం వేసినట్లు ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదు. మీరు ఆయన మంచినీళ్ళని దాహం అని అన్నా కూడా నీళ్ళు వద్దని జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు, మరి దాహం దాహం అంటే దాహం పోవటానికి చప్పరించే మాత్రలన్నీ కూడా ఇచ్చారు. దుర్గమ్మ గారి గదిలోనే శ్రీనివాసరావు గారు కూడా ఉంటానని చెప్పారు. అలా ఇంటికి చేరారు ధనుంజయ్ గారు. అలా నిద్రపోతూనే ఉన్నారు. హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చి అలా కదలికలతో ప్రయాణం చేసినా కూడా ఆయనకు మెలకువ రాలేదు. కానీ ధనుంజయ్ గారి ముఖం తేజస్తో వెలిగిపోతుంది. ఆ బెజవాడ కనక దుర్గమ్మ కుంకుమను తీసి ఆయన నుదుటికి పెట్టారు దుర్గమ్మ గారు. మా దుర్గమ్మ, ఆయనకు మెలకువ వచ్చేలాగా చెయ్యి, ఆయన నాతో మాట్లాడేలాగా చెయ్యి. ఇన్ని సంవత్సరాలు ఆయన లేకుండా నేను పడ్డ కష్టాన్ని ఆయనకి చెప్పుకోవాలి, తనివి తీరా ఆయనతో మాట్లాడుకోవాలి, ఆయన కూడా పడ్డ ఇబ్బందులను అందరూ కూడా తెలుసుకోవాలి. మా మనసులు తేలిక పడతాయి తల్లి. జరగబోయే రోజుల్లో మానసికంగా ఎటువంటి దిగులు ఉండకూడదు, హాయిగా వెళ్ళిపోవాలా సర్వేశ్వరుని సన్నిధానానికి అనుకుని భక్తితో నమస్కరించుకుని భర్త పాదాలకు కూడా నమస్కరించుకున్నారు దుర్గమ్మ గారు. దేవిక బయట నిలబడితే ఏమిటమ్మా అంటూ దుర్గమ్మ గారు బయటకు వచ్చారు. ఈరోజు రెండవ రాత్రి కదా అత్తయ్య గారు, మరి ఇంట్లో విషయం ఇలా ఉంది అంటూ ఉంటే రెండవ రాత్రి ఆపాల్సిన అవసరమే లేదు, గదిలోకి పంపించండి అని చెప్పారు దుర్గమ్మ గారు నవ్వుతూ. అదే శుభకార్యం, ఆ శుభకార్యంతోనే ఇంట్లో అన్ని శుభకార్యాలు జరుగుతాయి తల్లి, ఇబ్బంది లేదు అంటూ నవ్వారు దుర్గమ్మ మనస్ఫూర్తిగా. మన రాజశేఖర్ నిలయం శుభకార్యాలతో నిండిపోయింది. అలాగే మీ మావయ్య గారు వచ్చారు, అందువల్ల మనం ఆ విషయాలు ఆపాల్సిన అవసరం లేదు. పంతులు గారు చెప్పినట్లు మూడు రాత్రులు ముచ్చటగా జరిగిపోవాలి. మూడవ రాత్రి కృష్ణవర్మ వారింట్లో జరగాలని చెప్పారు దుర్గమ్మ గారు. శ్రావణి గదిలో పాన్పు సిద్ధం చేశారు. రవివర్మ దంపతులు, దేవా దంపతులు అందరూ కూడా హాల్లోకి వచ్చి కూర్చున్నారు. అప్పటి వరకు అందరూ ధనుంజయ్ గారి గురించి మాట్లాడుకుని అప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చారు. శ్రావణి కూడా ఫ్రెష్ అయ్యి కూర్చుంటే, అదేంటి పసుపు చీర కట్టుకోవచ్చుగా, మెత్తగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా అని ధరణి శ్రావణిని తీసుకుని వెళ్ళి చక్కగా చీర కట్టింది. గీతిక శ్రావణి తలలో తలలో పువ్వులు పెట్టి పెళ్లి బొట్టు పెట్టి అలంకరించింది. పెళ్లి కూతురుగా అందంగా ముస్తాబు చేశారు. కృష్ణవర్మకు మనసంతా ఆనందంగా ఉంది. రెడీ అయి కిందకొచ్చాక అందరి పలహారాలు కార్యక్రమాలు పూర్తయ్యాయి. దుర్గమ్మ గారి గదిలోకి వెళ్ళి తాతగారిని ఒకసారి చూసి కృష్ణవర్మ హాల్లో కూర్చుంటే రూమ్లోకి వెళ్ళి కూర్చోండి, శ్రావణి వస్తుందని చెప్పారు సుప్రజ. కృష్ణవర్మ ఓహో అడ్డంకి లేదన్నమాట అని ఉత్సాహంగా పైకి వెళ్ళాడు. శ్రావణి టిఫిన్ చేసిన తర్వాత అక్కడున్న సోఫాలో పడుకుండిపోయింది. అందరి టిఫిన్ కార్యక్రమాలు అయ్యాక శ్రావణి లే పైన రూమ్లోకి వెళ్ళు, కృష్ణవర్మ గారు వెయిట్ చేస్తున్నారని చిన్నగా చెవిలో చెప్పింది ధరణి. నాకు నిద్ర వస్తుంది అక్క, లేపవద్దన్నది శ్రావణి. చాలే పైకి వెళ్ళి నిద్రపో, అంతేకాని ఇక్కడ పడుకోకూడదని చెప్పింది గీతిక. అబ్బా నన్ను లేపొద్దు, నిద్ర వస్తుంది అన్నది శ్రావణి. పెళ్లి కాకముందు కూడా అంతే, నిద్ర వస్తే మాత్రం లేపితే వాళ్ళు ఎవరైనా సరే ఊరుకోదు, తన్నుతుంది కూడా అంటూ ధరణి రవివర్మకు చెప్పింది చాలా ముచ్చటగా. పెళ్లి చేసుకున్నాక ఆవేశాలు కుదరవు, ముందు మా తమ్ముడు వెయిట్ చేస్తూ ఉంటాడు, పైకి వెళ్ళాలి మీ చెల్లెలు అన్నాడు చిన్నగా ధరణి చెవిలో రవివర్మ ఆజ్ఞాపించ ఆజ్ఞాపించినట్లు. దేవా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు. గీతిక నవ్వుతూ, లే శ్రావణి, అందరూ ఇక్కడే ఉన్నారు, బావగారులు చూస్తున్నారు, బాగోదు, అసలే వాళ్ళ సంగతులు నీకు తెలుసు కదా అన్నది గీతిక. దుర్గమ్మ గారు అలసటగా ఉండడంతో నిద్రపోయారు. శ్రీనివాసరావు గారు కూడా అక్కడే ఉండడంతో తలుపులు వేసేశారు. అల్లుళ్ళు అక్కడే ఉన్నారు, ఈ పిల్ల చూస్తే నిద్రపోతుంది, పెద్దవాళ్ళందరూ ఎవరి వాళ్ళు హాయిగా నిద్రపోయారని దేవిక కంగారుగా సుప్రజతో అంటుంది. ఏమండి మీరైనా చెప్పండి, అల్లుడు గారు పైన వెయిట్ చేస్తున్నారు, శ్రావణి ఇక్కడ పడుకుందంటూ చెప్పింది సుప్రజ. అదేంటి ఇలా పడుకుండిపోయింది, పిల్లకి ఏమీ తెలియదు, అయినా నేనెలా చెప్తానే మరీ అంటూ ఆనంద్ గారు తన గదిలోకి వెళ్ళిపోయారు. దేవిక చిన్నగా రవివర్మ దేవా వైపు చూస్తూ కొంచెం సిగ్గుపడుతూ, ఏ శ్రావణి లెగు అన్నది కొంచెం గట్టిగా. నాకు నిద్ర వస్తుందమ్మా, ఎవరైనా వస్తే గట్టిగా గిచ్చి పెడతాను అంటూ పడుకుని పోయింది శ్రావణి. వామ్మో, మా తమ్ముడు ఎలా తట్టుకుంటున్నాడో ఏమో, ఎంతైనా అమాయకుడు, అందుకే తన బాధలు కొన్ని చెప్పుకోలేకపోయాడు మాతో అంటూ రవివర్మ గారు అనడము, అవును అను దేవా అనడం చూసి మీరు వెళ్ళి మీ రూముల్లోకి వెళ్ళండి ప్లీజ్, మా చెల్లెల్ని మేము పంపిస్తామన్నారు నవ్వుతూ ధరణి గీతిక తమ భర్తల వైపు చూస్తూ. పది నిమిషాల్లో రూమ్లోకి రావాలి నువ్వు అన్నాడు రవివర్మ ధరణి వైపు చూసి. దేవిక సుప్రజ గారికి సిగ్గుగా అనిపించింది, పక్కకు వెళ్ళిపోయారు. జరిగే తతంగం మొత్తం కూడా కృష్ణవర్మ పైనుండి చూస్తున్నాడు. నాకు తెలిసే అల్లరి అమ్మాయివి, నువ్వెందుకు పడుకున్నావో అల్లరి అలకలు అవి నాకు తెలుసు. ఉదయం మన ఇద్దరికీ ఏమీ జరగలేదని అందరికీ చెప్పానని కోపం కదూ నీకు, ఇలా తీర్చుకుందాం అనుకుంటున్నావా? నీ పప్పులేం ఉడకవు నా దగ్గర, నేను నీ మొగుడిని కృష్ణవర్మనని నవ్వుకుంటూ ఉన్నాడు కృష్ణవర్మ. రవివర్మ దేవా పైకి వెళ్తూ కృష్ణవర్మ వైపు చూసి, ఏమిటి బ్రదర్, ఏంటి సంగతి, ఎలా తగ్గకూడదు మనం అన్నాడు రవివర్మ నవ్వుతూ. పది నిమిషాలు వెయిట్ చేయండి, తర్వాత తెలుస్తుంది, తగ్గేది లే అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. దేవిక సుప్రజ పైన కృష్ణవర్మ గారి వైపు చూసి ఏమనాలో ఏం చేయాలో తెలియక శ్రావణి పైకి లేవే అంటూ గట్టిగా పిలిచారు దేవిక. మాట్లాడకుండా పడుకుని ఉండిపోయింది శ్రావణి. ఏమనుకుంటారు అల్లుడు గారు, ఎంత తప్పు అల్లుడు, సిగ్గుండదా, ఏమిటా ప్రవర్తన, మీ నాన్నమ్మ కూడా నిద్రపోయింది, లేకపోతే కర్ర తీసుకునేదన్నది దేవిక చిన్నగా వచ్చి శ్రావణి దగ్గర. అబ్బా అంటూ పక్కకు తిరిగి వయ్యారంగా పడుకుంది. పడుకోవే వస్తున్నాగా అంటూ నవ్వాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ కిందకు దిగడానికి నడుస్తున్నట్లు గమనించిన దేవిక సుప్రజ వారి గదుల్లోకి వెళ్ళి తలుపులు వేసుకున్నారు. రవివర్మ దేవ కిటికీలో నుండి వారు కనపడకుండా చూస్తున్నారు. కొంపతీసి మా వాడు సెకండ్ నైట్ హాల్లో ఏర్పాటు చేసుకుంటాడా ఏమిటి, వెరైటీగా ఏమన్నా ప్లాన్ చేస్తాడా అంటున్న రవివర్మ మాటకు చాలే ఊరుకోండి, ఏం మాటలవి, పది నిమిషాల్లో రావాలని ఆజ్ఞాపించారుగా మగ మహారాజులు అన్నది ధరణి. ఏంది ముద్దు ముచ్చట కొంచెం అంతే కదూ, హద్దుతో ముద్దులు తప్పదు మరి కొన్నాళ్ళంటూ నవ్వాడు రవివర్మ ధరణిని దగ్గరకు తీసుకుంటూ. పడుకోండి, కిటికీలో నుండి చూడడం ఎందుకు, అక్కడ ఏం జరుగుతుందో ఏమో అన్నది గీతిక. ఏమిటి మీ తమ్ముడిని చూస్తే అలా అనిపిస్తుందా నీకు, అంత భయపడకు అంటూ నవ్వేశాడు దేవా చిలిపిగా. కృష్ణవర్మ కిందకొచ్చి నడుం బాగా చిక్కిందే చెక్కనమ్మకంటూ శ్రావణి నడుం మీద గిల్లి వెనక వైపు ఒకటి చరిచాడు. నిద్ర నటిస్తున్న శ్రావణికి కాస్త చురుక్కుమంది. అబ్బా కిందకొచ్చేసాడు, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అనుకుంది శ్రావణి. చూద్దాం, లేకపోతే ఏం చేస్తాడు, ఒకవేళ నా పక్కనే పడుకుంటాడేమో అనుకుంది శ్రావణి భయంగా. బావగారులు కొంటే వాళ్ళు లోపలికి వెళ్ళినా అన్నీ చూస్తూనే ఉంటారు నాకు తెలుసు అనుకుంటూ అలాగే నిద్ర నటిస్తూ ఉన్నది శ్రావణి. ఏంటక్క రాత్రి ఏదైనా భయపడినదా ఏమిటి శ్రావణి? సరిగ్గా ఏమీ జరగలేదని చెప్పుకుంటున్నారు. ఈ పిల్ల చూస్తే వెళ్ళడం లేదు, మొండిగానే ఉంది నిజంగా అన్నది సుప్రజ దేవికతో చిన్నగా. చూడు ఏం దొరుకుతుందో ఏం జరుగుతుందో అన్నది దేవిక రహస్యంగా. కృష్ణవర్మ గారు శ్రావణి దగ్గర నిలబడ్డారు. పాపం అంతే లేపుతున్నారేమో, లేవడం లేదా పిల్ల అన్నది సుప్రజ కంగారుగా. బాబు లేచేసరికి ఆనంద్ బయటకు రాబోయి కొత్త అల్లుడు అవస్థలు చూసి మనసులో నవ్వుకుని లోపలికి వెళ్ళిపోయి బాబుని భుజాన్ని వేసుకున్నాడు. అయ్యో రామా, ఈ పిల్ల ప్రవర్తన ఏమిటి ఇలా ప్రవర్తిస్తుంది? చెప్తా రేపు వాళ్ళ నానమ్మతో బాగా పెట్టిస్తాను దీనికి అన్నది కోపంగా దేవిక. శ్రావణి లేవే, మన పరువులు పోతే రాజశేఖర్ నిలయం అమ్మాయిలు అసలే మామూలు వాళ్ళు కాదని చెప్పుకుంటున్నారు. అన్న తమ్ములని వేర్వేరు గదుల్లో రహస్యంగా అనుకుంటున్నారు మనసులో ధరణి గీతిక. మర్యాదగా లెగు శ్రావణి, లేకపోతే జరిగేదే వేరన్నాడు కృష్ణవర్మ శ్రావణి చెవి దగ్గర చిన్నగా. కొంప తీసి ఇక్కడే చిచి అలా ఎప్పటికీ చేయడనుకుంది శ్రావణి. ధైర్యంగా అలాగే పడుకుని ఉంది. అంతే కృష్ణవర్మ శ్రావణిని ఒక్కసారిగా ఎత్తుకున్నాడు. మెట్లు ఎక్కుతూ ఇంత బరువున్నావేంటే బాబు అంటూ ఉంటే ఇక చేసేదేమీ లేక కళ్ళు గట్టిగా మూసుకుని అలాగే ఉండిపోయింది శ్రావణి. ఆ దృశ్యం అందరూ చాటకుండా చూస్తూనే ఉన్నారు. మా తమ్ముడా మజాకా అంటూ మీసాలు మెలిపెట్టాడు రవివర్మ. వాడు తమ్ముడంటే అని నవ్వాడు దేవా. ఏమిటి శ్రావణి మరి అంత మొద్దు నిద్ర ఎలా వస్తుంది? ఇది కూడా కావాలని అలిగినట్లుంది. ఇప్పుడు ఏం జరిగింది అందరి ముందు అని లోపల నవ్వుకుని తలలు కొట్టుకున్నారు ధరణి గీతిక. మిమ్మల్ని చాలా భయంలో పెట్టాలి, లేకపోతే ఇలాగే రెచ్చిపోతారు. అందుకని ఇప్పుడు నిన్ను చాలా భయంలో పెడతానంటూ గీతికను చుట్టుకుపోయాడు దేవా. రవివర్మ గుండెల్లో తల దాచుకుని ఉన్నది ధరణి. ఎప్పుడైనా ఇంట్లో ఆఖరి అమ్మాయిలు గారాబంగా ఉంటారంటూ చెప్తారు పెద్దలు. ఇలాగే మొండిగా ఉంటారని చెప్పుకుంటారు ఉంటారు. నిజమే అన్నాడు రవివర్మ. చూడండి, మా చెల్లెల్ని ఏమీ అనటానికి వీలు లేదు. అది వారిష్టం. కొత్త జంట కష్టాలు మనకెందుకు, ఆ విషయం జోక్యం చేసుకోవడంలో ఎందుకు అన్నది ధరణి. అవును లాయర్ కదూ, ఏ పాయింట్ ఎక్కడ వాడాలో బాగా తెలిసిన దానివి మరి అన్నాడు రవివర్మ నవ్వుతూ. వసుంధరాదేవి గారితో ఫోన్లో మాట్లాడి రవివర్మ ధరణి నవ్వుకుంటూ మంచం దగ్గరకు చేరారు. కృష్ణవర్మ శ్రావణిని ఎలా అలా ఎత్తుకుని పడగదిలోకి తీసుకువెళ్ళాడు. అమ్మో, మీ ఆడవాళ్ళు ఎంత గడుసు వాళ్ళు, అవసరం మీది అన్నట్లు ఎవరి కోసం వస్తావని మా చిట్టి మరదలు తిప్పలు పెడుతుంది మా తమ్ముడిని అంటూ నవ్వాడు దేవా. బాగానే ఉంది, దానికి నిద్ర వస్తే పడుకోనివ్వచ్చుగా మీ తమ్ముడు అన్నది లోపల నవ్వుకుంటూ గీతిక. అవునా, ఎంత తెలివిగా మాట్లాడుతున్నావు. ఈ ముద్దు పిల్లకి బుద్ధిగా చదువు చెప్పాలి అనుకుంటే హాయిగా తల్లై కూర్చుంది. ఇంకేముంది, పాఠాలన్నీ హుష్కాకి అంటూ నవ్వాడు దేవా. బాగానే ఉంది, తప్పు నాదా ఏమిటి, మీరు తీసుకునే జాగ్రత్తల్లోనే లోపం అంటూ నవ్వుతున్నా గీతిక వైపు చూసి, అమ్మో అక్కా చెల్లెలు ముగ్గురు ఒకే చోటుంటే మిమ్మల్ని, మీ మాటల్ని, మీ చేష్టల్ని భరించడం మా వల్ల కాదు అన్నాడు దేవా. అమ్మో మీరే పాపం నోట్లో వేలు పెడితే కొరకరు అన్నది గీతిక. వెంటనే గీతిక వేలు పట్టుకుని చిన్నగా కొరికాడు దేవా. అబ్బా ఏమిటా పనులు అన్నది గీతిక. చుట్టూ వాతావరణం రమణీయంగా ఉంటే, సుగంధాలు వెదజల్లుతూ ఉంటే, మదిలో మత్తెక్కిన భావాలు చెలరేగుతూ ఉంటే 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 అన్నది గీతిక నవ్వుతూ. అంటే కొంటే వింటే అన్నాడు నవ్వుతూ దేవా. ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నది గీతిక. అంటే కొంటే మాటలు వింటే అయ్య బాబోయ్ ఏమిటి మాటల ప్రాస పాత సినిమాల్లోగా అంటూ నవ్వింది గీతిక. అంటే కొంటే వింటే ఈ మూడు మాటలతో చిన్న లాజిక్ చెప్పు అన్నాడు నవ్వుతూ గీతిక ఒడిలో పడుకున్న దేవా. వాటితో ఏమంటారో నాకం నాకేం తెలుసు అంటూ ఉంటే కొంటే కొనడం, వింటే వినడం అంతేగా అన్నది గీతిక నవ్వుతూ. లేదు నువ్వంటే ప్రేమ, కొంటే కంచిపట్టు చీర కొంటా, వింటే నీ నోటి వెంట I love you అని వింటా అని చెప్పి నవ్వేశాడు దేవా. అలా అంటారా, అయితే నాకు వచ్చు అన్నది గీతిక. అంటే ఊ మీరంటే ఇష్టం, మీ కొంటె మాటలు వింటే మరీ మరీ ఇష్టం అంటూ కిలకిల నవ్వేసింది గీతిక. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.